భారతీయ మూలాలున్న నాసా వ్యోమగామి, అంతరిక్షాన్ని రెండో ఇంటిగా మార్చుకున్న మహిళ Sunita Williams. ఆమె ఎనిమిది రోజుల మిషన్ తొమ్మిది నెలల సర్వైవల్ మిషన్గా మారిపోతే? ఏ వ్యోమగామికైనా భూమిని అంతరిక్షం నుండి చూడటం అద్భుతమైన అనుభూతి. కానీ అదే భూమికి తిరిగి వచ్చేందుకు తొమ్మిది నెలలు ఎదురు చూడాల్సి వస్తే? నడుస్తున్న అంతరిక్ష నౌకలో మెయిన్ థ్రస్టర్స్ పనిచేయకపోతే? లీక్ అవుతున్న హీలియం నాసా అసలు ప్లాన్ మార్చేలా చేసిందంటే? ఈ అంతుచిక్కని అంతరిక్ష రహస్యం గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియోని పూర్తిగా చూడండి. అంతరిక్ష ప్రయాణాల్లో ఎక్కువగా నాసా అండ్ Space X కలిసి పనిచేస్తుంటాయి. కానీ బోయింగ్ కూడా స్పేస్ ప్రయాణాల్లో తన ముద్ర వేయాలని చాలా కాలంగా ప్రయత్నిస్తోంది. అందుకే Boeing C S T hundred Starliner అనే కొత్త స్పేస్ క్రాఫ్ట్ తయారు చేసి రెండు వేల ఇరవై నాలుగులో తొలిసారిగా మనుషులతో ప్రయోగం చేయాలని నాసా అనుమతి ఇచ్చింది. దీన్ని క్రూ ఫ్లైట్ టెస్ట్ మిషన్ అని పిలిచారు. ఇది బోయింగ్ కంపెనీకి చాలా కీలకమైన ప్రయోగం. ఇది సక్సెస్ అయి ఉంటే భవిష్యత్తులో స్పేస్ స్టేషన్కు కొత్త రవాణా మార్గంగా బోయింగ్ మారుండేది. Space X డ్రాగన్ క్యాప్సూల్ మాదిరిగానే ఈ బోయింగ్ క్యాప్సూల్ కూడా భవిష్యత్తులో వ్యోమగాములను అంతరిక్షానికి పంపడానికి ఉపయోగపడేది. నాసాకి ఇప్పటికే Space X క్రూ డ్రాగన్ ఉందిగా, మరి కొత్తగా బోయింగ్ స్టార్ లైనర్ ఎందుకు అవసరమైంది? నాసా ఎప్పుడూ ఒక కంపెనీ మీదే ఆధారపడదని స్పష్టంగా చెప్పింది. భవిష్యత్తులో మంగళ్యాన్ లేదా చంద్రయాన్ మిషన్లకు రవాణా మార్గాలు మరింత విస్తరించాలి. అందుకే బోయింగ్ అండ్ Space X రెండింటిని నాసా ఈ పోటీలో ఉంచింది. ఒక దానితో సమస్య వస్తే మరొకటి పనిచేయాలి. సెకండ్ ఆప్షన్ ఎప్పుడూ ఉండాలన్న ఉద్దేశంతో ఈ ప్రాజెక్టుకు అనుమతిచ్చింది. ఈ మిషన్లో ముఖ్యంగా ఇద్దరు వ్యోమగాములను ఎంపిక చేశారు. వాళ్ళే Sunita Williams and Butch Wilmore. NASA ఈ ఇద్దరిని ప్రత్యేకంగా ఎందుకు ఎంపిక చేసింది? ఇద్దరు ఇప్పటికే అంతరిక్షంలో అనుభవం కలిగిన వారు. అనుకోని పరిస్థితులను హ్యాండిల్ చేయగల మానసిక స్థైర్యం ఉంది. కొత్త స్పేస్ క్రాఫ్ట్ను పరీక్షించడంలో ఇద్దరు కూడా రిస్క్ తీసుకునే వాళ్ళే. Sunita Williams ఇప్పటికే చంద్రయాన్ అండ్ అంతరిక్ష ప్రయాణాలపై చాలా అవగాహన ఉన్న వ్యోమగామి కావడంతో ఈ మిషన్లో లీడర్గా ఆమెను ఎంపిక చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున Boeing Starliner capsule countdown start అయింది. ఇది కేప్ కెనవరల్ ఫ్లోరిడా నుండి లాంచ్ అయింది. ఇరవై నాలుగు గంటల ప్రయాణం తర్వాత జూన్ ఆరున అంతరిక్షానికి చేరుకుంది. అంతా సాఫీగా జరిగితే ఎనిమిది రోజుల తర్వాత భూమికి తిరిగి రావాలి. అయితే అసలు ట్విస్ట్ అప్పుడే స్టార్ట్ అయింది. ప్రయాణం ప్రారంభమైన కొద్ది గంటల్లోనే స్పేస్ క్రాఫ్ట్లోని ఇరవై ఎనిమిది థ్రస్టర్స్లో ఐదు పనిచేయడం ఆగిపోయాయి. థ్రస్టర్స్ అంటే ఏంటి, అవి ఎందుకు యూజ్ అవుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. స్పేస్ క్రాఫ్ట్ను కదిలించడానికి, ఐఎస్ఎస్తో డాకింగ్ జరగడానికి థ్రస్టర్స్ యూజ్ అవుతాయి. డాకింగ్ అంటే ఒక స్పేస్ క్రాఫ్ట్ ఇంకొక స్పేస్ క్రాఫ్ట్ లేదా స్పేస్ స్టేషన్కు సేఫ్గా కలవడం. అలాగే తిరిగి భూమికి రీఎంట్రీ చేసేందుకు కూడా ఈ థ్రస్టర్స్ చాలా అవసరం. థ్రస్టర్స్ లేనిదే స్టార్ లైనర్ ఐఎస్ఎస్తో డాకింగ్ చేయడం అసాధ్యం. అదృష్టవశాత్తు నాసా మాన్యువల్ కంట్రోల్ ద్వారా ఐఎస్ఎస్ దగ్గరకు చేరుకునే ప్రయత్నం చేసి డాకింగ్ విజయవంతంగా చేసింది. అయితే ప్రాబ్లం అక్కడితో సాల్వ్ అయిపోలేదు. అంతలోనే మరొక కొత్త సమస్య బయటపడింది. అదే హీలియం లీక్. ఇంధన సరఫరాకు ఉపయోగించే హీలియం లీక్ అవ్వడంతో స్టార్ లైనర్ థ్రస్టర్స్ మరింత నియంత్రణ కోల్పోయాయి. ఈ రెండు సమస్యలు తీరకముందే ఇతర ఎలక్ట్రికల్ సమస్యలు కూడా బయటపడ్డాయి. నావిగేషన్ అండ్ కమ్యూనికేషన్ వ్యవస్థలను ప్రభావితం చేశాయి. నాసా ఈ క్యాప్సూల్ను భూమికి సురక్షితంగా తిరిగి రప్పించడం ప్రమాదకరమని నిర్ణయించి ఆస్ట్రోనాట్స్ని ఐఎస్ఎస్లో మరికొంతకాలం ఉండాలని నిర్ణయించింది. ఇక ఆ మిషన్ ఎనిమిది రోజుల ప్రయాణం కాస్త తొమ్మిది నెలల స్పేస్ సర్వైవల్ మిషన్గా మారిపోయింది. ఈ మిషన్ తర్వాత నాసా ఒక సూపర్ క్రిటికల్ డెసిషన్ తీసుకుంది. బోయింగ్ స్టార్ లైనర్ను మళ్ళీ ఆస్ట్రోనాట్స్ కోసం వాడటానికి ముందు మరిన్ని టెస్టింగ్లు జరపాలని. అంతేకాకుండా ఐఎస్ఎస్లో ఆస్ట్రోనాట్స్ ఎమర్జెన్సీ రిటర్న్ ఆప్షన్స్ ఉండేలా బ్యాకప్ వెహికల్స్ రెడీ ఉంచాలనే నిర్ణయం తీసుకున్నారు. బోయింగ్ స్టార్ లైనర్ ఫెయిల్యూర్ కారణంగా Space X ఇంకా ఎక్కువ భరోసా కలిగిన కంపెనీగా మారింది. ఈ సాంకేతిక సమస్యల కారణంగా బోయింగ్ స్టార్ లైనర్ ద్వారా వారి తిరుగు ప్రయాణం సురక్షితం కాదని నిర్ణయించి నాసా అండ్ Space X కలిసి Space X యొక్క క్రూ డ్రాగన్ క్యాప్సూల్ ద్వారా Sunita Williams మరియు బుచ్ విల్మోర్ను భూమికి తిరిగి తీసుకురావాలని నిర్ణయించారు. నాసా మరియు Space X సంస్థలు కలిసి మిషన్ను ప్రారంభించాయి. మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున కెనడీ స్పేస్ సెంటర్ నుండి క్రూ టెన్ మిషన్ ప్రారంభమైంది. దీనిలో నాసా వ్యోమగాములు యానీ మెక్లెయిన్, నికోల్ ఏయర్స్, జపాన్కి చెందిన టకుయా ఒనిషి, రష్యా కాస్మోనాట్ కిరిల్ పెస్కోవ్లు ఉన్నారు. మార్చ్ పదహారు రెండు వేల ఇరవై ఐదున Space X యొక్క క్రూ టెన్ మిషన్ విజయవంతంగా ఐఎస్ఎస్కి చేరుకుంది. దీంతో Sunita Williams మరియు బుచ్ విల్మోర్ భూమికి తిరిగి రావడానికి మార్గం సిద్ధమైంది. వీరు మార్చ్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున భూమి వైపు బయలుదేరనున్నారు. ఈ క్యాప్సూల్ ఫ్లోరిడా తీరం సమీపంలో సముద్రంలో దిగుతుంది. దీన్నే స్ప్లాష్ డౌన్ అంటారు. నాసా ప్రకారం ఇది మన ఇండియన్ టైంలో మార్చ్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఉదయం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు జరుగుతుంది. ఈ సంఘటనను ప్రత్యక్షంగా చూడాలనుకుంటే నాసా యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. Sunita Williams మరియు బుచ్ విల్మోర్ మార్చ్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున Space X Crew Dragon వ్యోమనౌక ద్వారా ఐఎస్ఎస్ నుండి బయలుదేరి భూమికి చేరుకుంటారు. కానీ వారి అన్డాకింగ్ మరియు సముద్రంలో ల్యాండింగ్ పూర్తిగా వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ఈ అనుకోని మిషన్ సమయంలో Sunita Williams and Butch Wilmore కలిసి నూట యాభై కంటే ఎక్కువ ప్రయోగాలు జరిపారు. అంతేకాకుండా భూమి మీద జరిగిన ముఖ్యమైన సంఘటనలను అంతరిక్షం నుండి వీక్షించారు. Sunita Williams మళ్ళీ భూమికి చేరడం ద్వారా ఈ సుదీర్ఘ ప్రయాణానికి ముగింపు పడనుంది. ఇది అంతరిక్ష అన్వేషణ చరిత్రలో ఓ ప్రత్యేక ఘట్టంగా నిలిచిపోతుంది. Sunita Williams భూమికి విజయవంతంగా తిరిగి రావాలని మనందరం కోరుకుందాం. మీకు ఈ కంటెంట్ నచ్చిందా? మిస్ చేస్తే మళ్ళీ మనం కలవకపోవచ్చు. సో ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో వాళ్ళు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.